శ్రీమాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యము అష్టమ స్తవకము శ్లోకము మరియు అర్థము పది నుంచి పదిహేడు వరకు. శ్లోకం పది. నిధీన్యేన జితో హిత్వా రాజరాజః పలాయతః స్పష్టం భవానమాధుర్యం ప్రాణానామఖిలాదపి. తాత్పర్యము: యుద్ధమునందు మహిషాసురునిచే ఓడింపబడిన కుబేరుడు నవ విధులను వదిలి పారిపోయి అన్నిటికంటే ప్రాణములు ప్రియమని స్పష్టముగా చాటెను. శ్లోకం పదకొండు. యస్మిన్నుత్తర పూర్వస్యాదిశ ఏకాదశాధిపాః కుంఠా బభూః రాత్మీయకణోపమత్తకీర్తయః. తాత్పర్యము: మహిషాసురుని ముందు బలహీనములైన ఈశాన్య దిక్పాలకులకు ఏకాదశ రుద్రుల కీర్తి తమ కంఠము వలె నల్లనైనది. శ్లోకం పన్నెండు. నిజ శుద్ధాంతకాంతానానా మాననైవరేవ నిర్జితం లలజ్జేహ పునర్జిత్వా శూరమాని సుధాకరం. తాత్పర్యము: తాను సూర్యుడునని అనుకును మహిషాసురుడు తన అంతఃపురకాంతల ముఖముల చేతనే జయింపబడిన చంద్రుణ్ణి మరలా జయించి సిగ్గుపడెను. శ్లోకం పదమూడు. బాలస్యేవ క్రీడనకైః ప్రవీరైరస్య ఖేలతః లీలాకందుకతీరాశి దేవేధీదితిమాలిని. తాత్పర్యము: ఆట వస్తువులతో ఆడుకొను బాలుని వలె మహావీరులతో ఆడుకొను మహిషాసురుడు సూర్యభగవానుని ఆటబంతిగా భావించెను. శ్లోకం పద్నాలుగు. త్రియామాచర శుద్ధాంత భ్రూవ విలాస నివారణం విష్ణో సుదర్శన చక్రం యస్య నాపశ్యదంతరం. తాత్పర్యము: రాక్షస కుల సంహారము గావించు విష్ణు చక్రమునకు కూడా మహిషాసురుని చంపుటకు అవకాశము లభింపలేదు. శ్లోకం పదిహేను. మహిషం త్వం మహావీర్యం యా సర్వస్వదేహజా అవధీద్ధానవం తస్యై చండికాయై నమో నమః. తాత్పర్యము: సర్వదేవతాదేహముల నుండి ఆవిర్భవించి మహాబలశాలియగు మహిషాసురుని సంహరించిన చండీదేవికి వేన వేలు నమస్కారములు. శ్లోకం పదహారు. ముఖం తవాసేచనకం ధ్యాయం ధ్యాయం నిరంతరం మృగేంద్రవాహే కాలేన మృడస్తన్ముఖతాం గతః. తాత్పర్యము: సింహవాహన మాత, ఎంత చూచినను తృప్తి తీరని పరమ సుందరమైన నీ వదనమును నిరంతరము ధ్యానించి నీ వల్లభుడైన శివుడు నీ ముఖం వంటి ముఖము గలవాడైనాడు. శ్లోకం పదిహేడు. కార్తికీ చంద్రవదన కాళిందీ వీచిదోర్లత అరుణోంబాజచరణ జయతి త్రిరుచి శివా. తాత్పర్యము: కార్తీక పూర్ణిమ చంద్రుని వంటి ముఖముతోనూ, యమునా తరంగముల వంటి బాహులతోనూ, అరుణకమలముల వంటి చరణములతోనూ కూడి త్రివిధ కాంతులు గల ఉమాదేవి సర్వాతిశయాయిని అయి విలసిల్లుచున్నది. ఇది అష్టమ స్తవకము శ్లోకము అర్థము పది నుంచి పదిహేడు వరకు. సశేషం.